అస్సలు లేట్ చేయకుండా ఈ సీజన్లో వచ్చే విత్తనాలన్నీ కూడా నాటేసేద్దాం. యాజ్ యూజువల్గా ట్రే తెచ్చుకోవాలి, అందులో ఎరువు నింపుకోవాలి. ఈ ట్రేస్ ఇంకా కోకోపీట్ ఎరువు వల్ల యూజ్ ఏంటంటే, మనం సిటీలో ఉన్నా లేదంటే అపార్ట్మెంట్స్లో ఉంటున్నా కానీ జస్ట్ వీటిలో మనం పెంచుకోవచ్చు. లేదంటే చిన్న కుండీలు లాంటివి తెచ్చుకున్నా సరే వాటిలో మనం మొక్కలు పెంచుకోవచ్చు, లేదంటే చిన్న చిన్న చెట్లు పెంచుకోవచ్చు. చాలా యూస్ఫుల్గా ఉంటుంది. ఎంతైనా మనం పండించుకున్న పంట తింటే అందులో వచ్చే హ్యాపీనెస్సే వేరు. లేట్ చేయకుండా ఈ ఎరువు ట్రేలో నింపేసేద్దాం. ఈ ఎరువును చూడండి, వాటర్లో వేయగానే ఎలా అవుతుందో చూసారా. వాటర్ అంతా పీల్ చేసుకొని కొంచెం వేసినా చాలు, చాలా ఎక్కువ అయిపోద్ది. ఈసారి నాకు హెల్ప్ చేయడానికి మా కోడలు కూడా లేదు. ఇప్పుడైతే మిగిలిన విత్తనాలని ఒకటేసారి నాటేసేద్దాం. ఆ తర్వాత ఇలా వచ్చిన అన్ని కూడా తీసుకెళ్లి ల్యాండ్లో నాటు పెడదాం. ఇవి గోర్చిక్కుడుకాయలు, ఇవి టమాటా గింజలు, ఇవి గుత్తి వంకాయలు. ఇవి కూడా కొన్నే ఉన్నాయి, ఆల్రెడీ మనం నాటేసాం కాబట్టి. ఈసారి డిఫరెంట్గా పచ్చిమిర్చి నాటుదాం. ఒక ట్రే అయితే నిండిపోయింది. ఇప్పుడు ఇంకొక ట్రేలో ఎక్కువ ఈ సీజన్లో ఎక్కువ ఏ పండితే అవన్నీ కూడా ఆ ట్రేలో మ్యాక్సిమం నాటేయడానికి ట్రై చేస్తా. ఆనియన్ గింజలు చాలా ఉన్నాయి, ఇవన్నీ కూడా ఆ ఒక ట్రేలోనే నాటేసేద్దాం. ఇందులో half tray capsicum, half ట్రేనేమో white brinjal నాటా. మొత్తానికి నాలుగు ట్రేల్లో గింజలన్నీ కూడా నాటేశా. ఇంకా మిగిలిన తీగ మొక్కలు, ఆకుకూర మొక్కలే మిగిలాయి. ఈరోజు వెదర్ చాలా బాగుంది. ఇలాంటి టైంలోనే మనకి నచ్చిన అమ్మాయి మన కోసం వాళ్ళ ఇంట్లో ఒప్పించి బట్టలు సర్దుకొని ఆ బట్టలు బ్యాగ్ పట్టుకొని మన గేటు ముందు నిలబడితే ఆహా, ఆ ఊహ.
అంటే అన్నాడు గాని ఆ ఊహ ఎంత బాగుందో.
ఎవరా ఊహ? అంత అందంగా ఉంటుందా? ఎన్నాళ్ళ నుంచి నాకు తెలియకుండా మెయింటైన్ చేస్తున్నావు?
కానీ ఏం చేస్తాం, ఇలాంటప్పుడే ఇంకొన్ని కూడా గుర్తొస్తాయి.
అయ్యయ్యో సింగిలే, I'm ready to mingle.
Okay bye friends, మా అమ్మ వచ్చేసింది, విన్నదనుకో చెప్పు తీసుకుంది అంటది. Bye friends.